హలో అందరికీ, పిల్లలు బయట పిజ్జా కొనమని అడిగినప్పుడు ఇంట్లోనే ఇలా హెల్తీగా బ్రెడ్తో మినీ పిజ్జాలను చేసి పెట్టండి. హెల్తీగా ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ముందుగా 2 బ్రెడ్ పీసెస్ తీసుకొని ఇలా ఏదైనా ప్లేట్లో పెట్టేసుకుని దీనిపైన టమాటో కెచప్ అలాగే పిజ్జా సాస్ని అప్లై చేసుకోవాలి. ఇక్కడ నేను ముందుగానే చీజ్ని గ్రేట్ చేసి పెట్టుకొని చూపిస్తున్నానండి. మీరు కావాలంటే బ్రెడ్స్ పైనే చీజ్ని గ్రేట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న చీజ్ని బ్రెడ్స్ పై ఈ విధంగా పల్చగా వేసుకోవాలి. ఇక్కడ నేను మినీ పిజ్జాలోకి క్యాప్సికమ్ అలాగే టమోటాలు, ఉల్లిపాయలు తీసుకుంటున్నానండి. మీరు కావాలంటే మీకు ఇష్టమైన వెజిటబుల్స్ని వేసుకోవచ్చు. వెజిటబుల్స్ని ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం గ్రేట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా చీజ్, ఆ చీజ్ని ఇప్పుడు ఇంకొంచెం పైన యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా చీజ్ పైన వేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఏదైనా ప్యాన్ కానీ కడాయి కానీ పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో బటర్ వేసుకొని మెల్ట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసి పక్కన పెట్టుకున్నాం కదా బ్రెడ్ పిచ్చాలని ఇందులో ఒక్కొక్కటిగా పెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని చీజ్ మొత్తం మెల్ట్ అయ్యే వరకు ఉంచుకుంటే సరిపోతుందండి. చీజ్ మెల్ట్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఏదైనా ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. అంతేనండి.